జాడ కనిపించట్లేదు అంటూ మన స్టూడియోకి మన స్టూడియోకి సిపిఐ మరి ఆ, జిల్లా కార్యదర్శి అయిన దోనేపూడి శంకర్ మన దగ్గరికి వచ్చారు. ఆ మహాత్మా గాంధీ జాడ కనిపెట్టండి మహాప్రభు అంటూ మన దగ్గరికి వచ్చారు. దీనికి సంబంధించి విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ఏ విధంగా సమాధానం చెప్తారో మనం చూడాలి. మొత్తంగా ఇప్పుడు ఆయన మన ముందున్నారు. ఆయన ఆ మహాత్ముని యొక్క చిత్రపటాన్ని చిత్రపటం కూడా తీసుకొచ్చారు. అప్పుడు ఆయన ఉన్నది, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. మహాత్మా మీ జాడెక్కడా అని అడుగుతున్నారు కదా మీరు, ఆ మహాత్ముడేనా? ఓకే, ఏంటి చెప్పండి, ఆ మహాత్మా గాంధీకి సంబంధించి అసలు ఎందుకు జాడ కనిపించట్లేదని మీరు ఎందుకు చెప్తున్నారు?
ఇది ఇప్పుడు ఈరోజు మహాత్మా గాంధీ జయంతి, అక్టోబర్ రెండు. ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఫాదర్ ఆఫ్ the nation, జాతిపితను స్మరించుకున్నటువంటి రోజు. తన అహింస అనేటువంటి నాన్ వైలెన్స్ అనే ఆయుధంతో స్వరాజ్యం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి ఒక మహనీయుడు, మహాత్ముడుగా ఖ్యాతి గడించినటువంటి మహాత్మా గాంధీ. దీన్ని నగరపాలక సంస్థలో టి వెంకటేశ్వరరావు గారు మేయర్గా ఉండగా, నేను ఫ్లోర్ లీడర్గా ఉన్న ఉన్నటువంటి కాలంలో తొంభై ఐదు తొంభై తొమ్మిది మధ్య ఇదే విగ్రహాన్ని ప్రతిష్ఠించాం. ప్రముఖ సంఘ సంస్కర్త మహాత్ముని విగ్రహం అడ్డు వస్తుందని చెప్పి కార్పొరేషన్ ఎదుట ఫ్లైఓవర్ నిర్మాణం సందర్భంగా, పుష్కరాల సందర్భంగా దీన్ని తొలగించారు. తొలగించిన నాటి నుండి మహాత్ముని జాడ లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పట్టదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పట్టదు, వైసీపీకి పట్టదు, ఏ రాజకీయ పార్టీలు కూడా ఎవరికి వారే మహాత్ముని ఇవాళ అందరూ వెళ్ళి గాంధీ విగ్రహాలకి శ్రద్ధాంజలి ఘటించారు, పుష్పమాలలు వేశారు, జోహార్లు అర్పించారు. మరి ఎక్కడున్నాడమ్మా? మున్సిపల్ కార్పొరేషన్ ముందు విజయవాడ నగరానికే మకుటాయమానంగా వెలుగొందిన మహాత్మా గాంధీ విగ్రహం, అన్నా హజారేతో ప్రారంభించబడినటువంటి విగ్రహం ఎక్కడ ఉన్నది? ఆయన విగ్రహమూర్తి ఏమైపోయింది? మహాత్ముని జాడెక్కడ? నేను అడుగుతున్నా, ఇవాళ నగర మేయర్ని అడుగుతున్నాను, మున్సిపల్ కమిషన్ అడుగుతున్నా, ఎంపీలను అడుగుతున్నా, ఎమ్మెల్యేలను అడుగుతున్నాను, ఎక్కడున్నాడు ఇవాళ? మహాత్ముడే కాదు ఇవాళ. ఇవాళ అంటే ఎలా ఉన్నది అంటే, ఇవాళ మహాత్ముడు జాడ వెలగాలంటే ఆర్యవైశ్య సంఘం రావాలి. పొట్టి శ్రీరాములు గారి విగ్రహం తీసేశారు రథం సెంటర్లో, ఎక్కడ పెట్టారు? తీసే తీసివేశారు.
అంటే ఆర్యవైశ్య సంఘం రావాల్సిందే. అంటే ఒక జాతి నాయకుల కోసం, ఒక ఆయన దేశం కోసం ప్రాణాన్ని బలిదానం ఇచ్చినటువంటి మహాత్మా గాంధీ రాష్ట్రం కోసం యాభై ఏడు రోజుల పాటు నిరాహార దీక్ష చేసి తెలుగువారి కోసం, తెలుగువారికి ఒక రాష్ట్రం కోసం పురుగులు పడి దేహాన్ని త్యాగం చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములకి కులాలని ఆపాదిస్తాము మనం ఈ సందర్భంగా. కాబట్టి జాతి నాయకులు, దేశ నాయకులు అనేక వారి విగ్రహాలకి నగరంలో భద్రత ఉన్నదా నేను అడుగుతున్నా. ఏ పార్టీ అయినా పట్టించుకుంటుందా? ఏ రాజకీయ పార్టీ అయినా మాట్లాడుతుందా? సినిమా నటుల విగ్రహాలకు ఉన్నటువంటి విలువ జాతి నాయకుల విగ్రహాలకు లేకపోవటం అటువంటిది చాలా బాధాకరం. ఎక్కడుందో తెలియదు. అనేక సందర్భాల్లో మేము సిపిఐగా ఈ నేను ప్రత్యేకించి దీని మీద ప్రశ్నించడం జరిగింది. కానీ దురదృష్టం ఏమిటంటే దీనికి సమాధానం లేదు. అసలు ఎక్కడుందో కూడా తెలియదు. ఆయన కాలుందా, చెయ్యి ఉందా, మెడుందా, ఎన్ని పార్ట్లుగా దీన్ని విభజన చేశారా, ఏం చేశారో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. కాబట్టి ఒక చిన్న కార్పొరేషన్ ముందు పొట్టి శ్రీరాములు గారిది, గాంధీ గారిది ఆర్యవైశ్య సంఘం, వాసవి సేవా సంఘం వారు స్థాపించారు. సిగ్గుపడాలి వాళ్ళ భారత జాతి, విజయవాడ కార్పొరేషన్ సిగ్గుపడాలి, విజయవాడ ప్రజలంగా అందరం కూడా సిగ్గుపడాలి. మహాత్ముడి విగ్రహ విగ్రహాన్ని కార్పొరేషన్ స్వయంగా బాధ్యత వహించాలి. ఆనాడు మున్సిపల్ కార్పొరేషన్ కమ్యూనిస్ట్ పార్టీ అయ్యుండి కూడా ఒక కమ్యూనిస్ట్ మేయర్ మహాత్ముని విగ్రహాన్ని అన్నా హజారేతో ప్రారంభించాం. మరి వాళ్ళ గాంధీ గారి పేరు చెప్పినటువంటి గాంధేయవాదులు ఏమైపోయారు? ఈ గాంధేయవాదులంతా ఎక్కడున్నారు? కాబట్టి కలుగులో దాక్కున్న కాంగ్రెస్ నాయకులరా, గాంధేయవాదులు బయటికి వచ్చి మహాత్ముని జాడ కనిపెట్టమని చెప్పేసి ఈ బీటీవీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.